చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమైపోతున్నప్పుడు మీరు యెరూషలేములో, యూదయ, సమరయ భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండుడి అని వారికి చివరిగా చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారము వారు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఒకరోజు యెరూషలేము వీధిలోనికి వెళ్ళినారు వీరిద్దరు యేసుక్రీస్తు శిష్యులు. ఎవరు వారి పేర్లు? పేతురు, యోహానులు. యెరూషలేము వీధిలో పోయి సువార్త ప్రకటిస్తుంటే వీరిని ఎరగనటువంటి యెరూషలేము కాపరస్తులు, ఆ ప్రజలు ధైర్యమును చూచి వీరు యేసుతో కూడా ఉండిన వారని గుర్తుపట్టినారు. ఎట్లా ఏమన్నా బోర్డు తగిలించుకున్నారా మేము యేసు ప్రభు శిష్యులమని? ఎలా గుర్తుపట్టారు? వారి మాటలు విన్నారు, యేసు ప్రభువులే వినపడ్డాయి. వారి నడక చూసినారు, యేసు ప్రభువులే వాళ్ళ నడక కనపడింది. వారి ప్రవర్తన చూసినారు, యేసు ప్రభువులే వారి ప్రవర్తన కనపడింది. యేసు ప్రభువును వాడు చూడకపోవచ్చు, కానీ శిష్యులలో యేసు ప్రభువు కనపడుతున్నాడు వారికి. అదే.